నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. ఓజీపై లీకిచ్చిన ఇమ్రాన్. ఓజీపై లీకిచ్చిన emraan hashmi ఇప్పుడు అతడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాతో టాలీవుడ్లో విలన్గా అడుగు పెడుతున్నాడు. బాలీవుడ్ సీరియల్ కిస్సర్ emraan hashmi పరిచయం అవసరం లేదు. మర్డర్ సినిమాలో మల్లికా శెరావత్తో డీప్ లిప్ లాక్లు, బెడ్రూమ్ సన్నివేశాలతో యూత్ హృదయాన్ని కొల్లగొట్టిన అతడు వరుస చిత్రాల్లో సీరియల్ కిస్సులతో పాపులర్ అయ్యాడు. తన కథానాయకులతో డీప్ లాక్లు వేయడంతో, సుదీర్ఘ చుంబనాల్లో ముంచెత్తడంతో అతడు స్పెషలిస్ట్గా మారాడు. ఇప్పుడు అతడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాతో టాలీవుడ్లో విలన్గా అడుగు పెడుతున్నాడు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో నెగిటివ్ షేడ్లు ఉన్న పాత్రలపై ఉన్న ఆకర్షణ, తన ఇమేజ్ని మళ్లీ ఆవిష్కరించడం గురించి, తదుపరి ప్రాజెక్టుల గురించి ముచ్చటించారు. తెలుగు సినిమా ఓజీ గురించి వివరాలు అందించాడు. మర్డర్, అక్సర్, ఫుట్పాత్ నుండి టైగర్ 3 వరకు పవన్ కళ్యాణ్తో ఓజీ వరకు నైతికంగా ఫలోభూయిష్టమైన ప్రతినాయక ఛాయలు ఉన్న పాత్రలపై మీకు మక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది. అలాంటి పాత్రల వైపు మమ్మల్ని ఆకర్షించేది ఏమిటి అని హష్మీని ప్రశ్నించగా దానికి అతడి సమాధానం ఆసక్తిని కలిగించింది. విలన్లు వారి ఉద్దేశ్యాల గురించి తెలుసుకోవాలి. వారికి ఎల్లప్పుడూ ఎరవేయడం, కుట్ర చేయడం అలవాటు. విలన్లు రిస్క్ తీసుకుంటారు. మీరు వారిని పూర్తిగా అర్థం చేసుకోవాలి. విలన్లు తమ కథనాలలో తామే కథానాయకులు. వారి లక్ష్యాలు సస్పెన్స్ అనే ఎలిమెంట్తో సాగుతాయి. అదే నాకు కూడా ఉత్సాహంగా అనిపిస్తుంది అని తెలిపారు. సల్మాన్ టైగర్ 3కి వచ్చిన మిశ్రమ స్పందన గురించి మీరు ఏమనుకుంటున్నారు? ప్రేక్షకుల్లో ఒక వర్గం దీన్ని బ్లాక్ బస్టర్గా భావించగా మరొక వర్గం భిన్నంగా ఉంది అని ప్రశ్నించగా, ఈ చిత్రం నిర్మాతకు భారీ లాభాలు తెచ్చిపెట్టింది. సినిమాను డౌన్లోడ్ చేసే విధానం ఎప్పుడూ బాగుంటుంది. కానీ నేను వాటన్నిటికీ దూరంగా ఉంటాను. ప్రతి ఒక్కరూ తమ అభిప్రాయానికి అర్హులు. నన్ను ప్రభావితం చేయనివ్వను అని తెలిపారు. మీరు ఓజీతో తెలుగు పరిశ్రమలో అరంగేట్రం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇందులో పవన్ కళ్యాణ్ కూడా నటించారు. ముంబై నేపథ్యంలో సాగే గ్యాంగ్స్టర్ సినిమా అని కాకుండా సినిమా గురించి ఏం చెప్పగలరు అని ప్రశ్నించగా, ఓజీ నా మొదటి తెలుగు సినిమా. అయితే ఇది బహుభాషల్లో విడుదల అవుతుంది. ఇది సిసలైన పాన్ ఇండియా చిత్రం. ఇది ఆసక్తికరమైన నేపథ్యాన్ని కలిగి ఉంది. భారీ స్థాయిలో చిత్రీకరించాం. జూన్లో ఈ సినిమా విడుదలయ్యే అవకాశం ఉంది అని తెలిపారు. నాకు all time OG mister Amitabh Bachchan. ఈరోజు ఇండస్ట్రీలో తన గ్రాఫ్ నుండి అతని సినిమాలు చూసి నేర్చుకుని నటుడు లేడు. ఆయన ఎవరు అధిగమించలేని గొప్ప స్థాయిని కలిగి ఉన్నారు అని తెలిపాడు. మునుపెన్నడూ లేని విధంగా ఈరోజు పరిశ్రమలో నటీనటులు కలిసి పనిచేస్తున్నారు. బాలీవుడ్ వర్సెస్ సౌత్ డిబేట్ని విరమించుకునే సమయం వచ్చిందని మీరు అనుకుంటున్నారా? అవును, ఏ పరిశ్రమ మెరుగ్గా పనిచేస్తుందనే దాని గురించి నిరంతరం చర్చలు కొనసాగుతూనే ఉంటాయి. కానీ అర్థం లేనిది మహమ్మారి సమయంలో నిరంతర బాలీవుడ్ షాపుల్లో ఉంది. మేము దాదాపు ఖాళీగా ఉన్న థియేటర్లకు జనాలకు నడిపించలేకపోయాము కాబట్టి మేము జాగ్రత్తగా ఉండాలని అర్థమైంది. కానీ 2023 అద్భుతమైన పునరాగమనాల సంవత్సరం. నిజానికి దేశంలో చాలా పాన్ ఇండియన్ చిత్రాలే వస్తున్నాయి. దక్షిణాది చిత్ర పరిశ్రమ ఎల్లప్పుడూ హిందీ నటులతో పనిచేస్తుంది. ఈ రోజుల్లో థియేట్రికల్ ఫిల్మ్ ఎక్కువ కాలం నడవడం కష్టం. ప్రేక్షకులు టికెట్ను కొనుగోలు చేసేలా చేయడానికి చాలా వేరియబుల్స్ ఉన్నాయి. చాలా మంచి కంటెంట్ ఉన్నందున ఓటీటీ దీన్ని మరింత సవాలుగా మార్చింది. కాబట్టి మీరు వీక్షకులకు ఆకర్షించడానికి వీలైన ఎక్కువ మంది నటీనటులను అన్ని భాషల నుంచి ఒకచోట చేర్చుకోవాలి. ఇది ఇప్పుడు జరుగుతుంది. ఇదే భవిష్యత్తు అని అన్నారు. మీకు Karan Johar web series Showtime కూడా అందుబాటులో ఉంది. ఈ షో బాలీవుడ్లో బంధుప్రీతి, అధికార పోరాటాలను ఎలివేట్ చేస్తుంది కదా. చాలా కాలంలో ఇండస్ట్రీలో ఉన్న నేను అందులోని మంచి చెడులు రెండు చూశాను. అందుకే ఈ షో నా దగ్గరకు రాగానే ఆ అవకాశాన్ని చేజిక్కించుకున్నాను. అనేక స్థాయిలో ప్రేక్షకులు ఆదరిస్తారని నమ్ముతున్నాను. మేము ఇంకా దానిపై పని చేస్తున్నాము. కొన్ని రహస్యాలు ఈ షో ద్వారా బయటకు వస్తాయి. మీ 21 ఏళ్ల సుదీర్ఘ కెరీర్లో సాంగో, అవరేపసన్ వంటి చిత్రాలతో మమ్మల్ని మీరు పదే పదే ఆవిష్కరించుకున్నప్పటికీ మీరు ఒక నిర్దిష్టమైన ఇమేజ్తో అనుబంధం కలిగి ఉన్నారు. దాని గురించి మీరు ఏం చెబుతారు? తన చుట్టూ నిర్మించిన ఓ నిర్దిష్టమైన గోడ అది. నేను అలాంటి పాత్రలు చేయడం మానేసినా కానీ సీరియల్లో కిస్సర్గా నా ఇమేజ్ చాలా కాలం పాటు కొనసాగడాన్ని నేను ఆనందించాను. ఏదేమైనప్పటికీ నేను మంచి సినిమాలు చేయడం, నా అభిమానులకు సంతోషంగా ఉండడం, నటుడుగా నా సీవీని విస్తరింపచేయడం దృష్టి పెట్టాలనుకుంటున్నాను. అవార్డు వేడుకలు, పార్టీలలో మీరు ఎక్కువగా పాల్గొనరు. ఈ పోటీ పరిశ్రమలో మిమ్మల్ని మీరు ఎలా నిలబెట్టుకుంటారు? నేను చాలా బాగా బతికే ఉన్నానని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ తమదైన శైలి, దృక్పథాన్ని కలిగి ఉంటారు. నేను నా సినిమాని విడుదల సమయంలో మాత్రమే ఎందుకు తెరపైకి వస్తాను, ఆ తర్వాత వెంటనే నీడలోకి ఎందుకు అదృశ్యం అవుతాను అని నన్ను ఎప్పుడూ అడుగుతూనే ఉన్నారు. సమాధానం ఏమిటంటే నేను నా జీవితాన్ని కంపార్ట్మెంటలైజ్ చేయాలనుకుంటున్నాను. నేను అనవసర విషయాలు మాట్లాడడానికి ఇష్టపడను. నా పనిని మాట్లాడనివ్వండి. ప్రైవేట్గా ఉండడం ఇష్టం అని తెలిపారు.